ప్రముఖ tollywood hero Raj Tarun ప్రేమ వ్యవహారంలో మరొక ట్విస్ట్ చోటు చేసుకుంది. తనను ప్రేమించి మోసం చేశాడు అంటూ హీరోపై కేసు పెట్టిన lavanya శుక్రవారం అనగా జులై 12వ తేదీన అర్ధరాత్రి ఆత్మహత్య ప్రయత్నం చేసింది. రాజ్ లేని లైఫ్‌లో నేను ఉండలేను, ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను అంటూ తన అడ్వకేట్కు సందేశం పంపించింది. దీంతో స్పందించిన సదరు అడ్వకేట్ వెంటనే డయల్ 112 ద్వారా నార్సింగి పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే స్పందించిన పోలీసులు అర్ధరాత్రి lavanya ఇంటికి వెళ్లారు. ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక తన సూసైడ్ నోట్లో పలు సంచలన విషయాలను పేర్కొంది lavanya. రాజు లేని లైఫ్‌లో నేను ఉండలేను, బతకలేను, అన్నీ కోల్పోయాను. ఈ లోకంలో నా పయనం పూర్తి చేశాను. అందుకే ఈ లోకం నుండి వెళ్ళిపోతున్నాను. నేనేంటో బాగా తెలిసిన మనుషులే నన్ను తప్పుపడుతున్నారు. అదే సమయంలో నేను ఎవరో తెలియని వాళ్ళు నా వెంట నిలిచారు. రాజ్ తరుణ్ చేతిలో దారుణంగా మోసపోయాను. నేను నమ్మిన వారే నన్ను మోసం చేశారు. మైండ్ గేమ్, గాసిప్స్తో నేను బాగా విసిగిపోయాను. మస్తాన్ కేసులో నేను కీలుబొమ్మనయ్యాను. ప్రతిదీ ఒక పథకం ప్రకారం జరుగుతోంది. నా భర్త నాకు కావాలని మాల్వీని బతిమిలాడాను. కానీ మాల్వీ నా మాటలు వినిపించుకోవడం లేదు. నా చావుకు కారణం రాజ్ తరుణ్, అతని తల్లిదండ్రులే. ఇక నా చావుకు ప్రధాన కారకురాలు మాత్రం మాల్వీ మల్హోత్రానే. ఆమె రాజ్ తరుణ్తో జీవించాలనుకుంటోంది. రాజు కూడా మాల్వీ మోజులో బాగా పడి మారిపోయాడు. ఇప్పుడు అతను నా చావుని కోరుకుంటున్నాడు అంటూ లేఖలో ఆవేదన వ్యక్తం చేసింది lavanya. చివరిగా తన కుటుంబ సభ్యులు, ప్రముఖ న్యాయవాది దిలీప్ సుంకర మీడియాకు క్షమాపణలు తెలిపింది.